పార్లమెంటులో అడుగు పెట్టేదాకా ఆకలైనా దప్పికైనా మాట తప్పుడు లేదు, మడమ తిప్పుడు లేదు. అవునా కదా? రాత్రింబవళ్ళు శ్రమించాలి. ఈరోజు కొల్లాపూర్ పట్టణంలో మాదిగల రాజకీయ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మహనీయుల సంస్మరణ సభ జరుపుకుంటున్న ఈ సందర్భంలో మరి మీ అందరి బిడ్డగా నేను మీ అందరి గొంతుకగా పార్లమెంటులో అడుగు పెట్టాలని, ఢిల్లీ గడ్డ మీద గళం విప్పాలని నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన మీ అందరికి కూడా జై మాదిగా, జై భీమ్. మిత్రులారా, చాలా ఆనందంగా ఉంది. ఎన్నో కష్టాలున్నా, ఎన్నో ఇబ్బందులున్నా మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని నా కోసం, నన్ను ఆశీర్వదించడం కోసం ఆర్గనైజ్ చేసిన మరి.